ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న గ్రామం సీతారామపురంలో పెద్ద పేరున్న కుటుంబం ఉంది. ఆ కుటుంబానికి అధిపతి రామలింగయ్య గారు. ఆయనకు ఇద్దరు పిల్లలు. ఒక కుమారుడు అనిల్, ఒక కుమార్తె సుమ. అనిల్ మంచి చదువుకున్న వాడు. హైదరాబాద్లో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. కానీ అతని మనసులో పెళ్లి గురించిన ఆలోచన ఎప్పుడూ రాలేదు. ఇంకా ఒక గ్రామంలో జీవన్మాధుర్యంతో కూడిన సాంప్రదాయ కుటుంబం. ఆ కుటుంబంలో పెద్దల ఆజ్ఞే ధర్మం. ఆ కుటుంబపు కూతురు అవన్య. మంచి గుణవతి, భక్తిపరురాలు. పెద్దలకు గౌరవంగా ఉండేవారు. ఆమెకు కూడా ప్రేమ, పెళ్లి గురించిన ఆలోచనలు ఏవీ లేవు. పెద్దలు చేసేది మంచిదే అనే నమ్మకం మాత్రమే. పెద్దలు తీసుకున్న నిర్ణయం. ఒక రోజు రామలింగయ్య గారు పాత స్నేహితుడు రామకృష్ణయ్య గారి దగ్గరకు వెళ్ళి, వారి కూతురిని చూసి, "మన ఇంటి కుమారుడు, మీ ఇంటి కుమార్తె మన మధ్య జరిగే సంబంధం దేవుడి సంకల్పం అని అనిపిస్తుంది" అని చెప్పారు. రెండు కుటుంబాలు పెద్దలు మాట్లాడి, జాతకాలు చూపించి పెళ్లి నిర్ణయించారు. అనిల్ మొదట కొంచెం సందిగ్ధంగా ఉన్నాడు. నన్నే అడగకుండా ఇలా ఎప్పుడు పెళ్లి నిర్ణయించారు అని అనుకున్నాడు. కానీ తండ్రి కన్నుల్లో భరోసా, తల్లిదండ్రుల ప్రేమ చూసి నిశ్శబ్దంగా ఒప్పుకున్నాడు. అనన్యకు కూడా పెళ్లి విషయం చెప్పగానే ఆమె పెద్దలను గౌరవిస్తూ, "మీరు అనుకున్నది మంచిదే అవుతుంది నాన్నా" అని పరపరంగా పలికింది. రోజు రెండు కుటుంబాలు ఒకటయ్యాయి. గ్రామంలో పండగ వాతావరణం, హారతుల వెలుగు, వేద మంత్రాలు, తూర్పు గాలి మోగించే శుభశబ్దం. అనిల్, అనన్య ఇద్దరూ పరస్పర గౌరవంతో ఏడు అడుగులు వేసినప్పుడు ఆ బంధం కేవలం పెళ్లి కాదు, రెండు హృదయాల మధ్య మొదలైన ప్రయాణమైంది.
మొదటి రోజులు కొంచెం అపరిచితంగా ఉండేవి. అనన్య నూతన ఇంటి పనులను నేర్చుకుంటూ, అనిల్కి తాగడానికి కాఫీ ఇస్తూ, నడకల మధ్య ఒక చిన్న నవ్వు పంచుకునేది. అనిల్ ఆ గౌరవం, అమాయకత్వంలో ప్రేమను చూడడం మొదలుపెట్టాడు. అల్పాహారం పెట్టకుండా బయటికి వెళ్ళనివ్వని భార్య, అలసిపోయి వస్తే సైలెంట్గా నీళ్ళ గ్లాసు పెట్టేసే ఆమె, ఆయన ప్రతి మాటకి గౌరవంగా స్పందించే తత్వం ఇవన్నీ కలిసి అనిల్ హృదయంలో నిశ్శబ్దంగా ప్రేమగా వికసించాయి. కాలం గడిచే కొద్దీ వారికి ఒక పాప పుట్టింది. పేరు సాయిసిరి. పిల్లతో వారి కుటుంబం సంపూర్ణమైంది. అనన్య పెద్దలను తన తల్లిదండ్రుల్లా చూసింది. సొసరువారిని అమ్మా, నాన్న అని పిలుస్తూ సేవలు చేసేది. ఇంట్లో అల్లరి, పండగ, సంతోషం నిండిపోయాయి. కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయటం వలన ఈ వీడియో మరికొందరికి రికమెండ్ అవుతుంది.